హలో అండి, మనం ఇంట్లో పూల కుండీ మనకి రెడీగా దొరికే మార్కెట్లో దొరికే మెటీరియల్తో సిమెంట్తో పూల కుండీ, పూలు కానీ మన కూరగాయలు చిన్న చిన్న కూరగాయలు పండించుకోవడానికి కుండీ తయారు చేసే విధానం ఒక్కసారి మనం చూద్దాం. ఇది మనకి హార్డ్వేర్ షాప్లో దొరుకుతాయండి ఇవి. మనకి మీ మెటీరియల్లో మన డ్రాప్ వర్క్ అది సిమెంట్ వర్క్ యూజ్ చేసే బైండింగ్ వర్క్. దీంట్లో దీనికన్నా ఈ సైజు కన్నా థిక్నెస్ కన్నా ఒక 5 టైమ్స్ ఎక్కువగా ఉండే ఈ మెటీరియల్ అనమాట. మెటీరియల్తో మనం మార్కెట్ నుంచి తెచ్చుకొని ఇది ఈ విధంగా స్ట్రక్చర్ ఈ 2 అడుగులు బై 2 అడుగులు అనమాట. మనం ఏంటంటే చిన్న చిన్న ఆకుకూరలు వేసుకోవడానికి ఉపయోగిద్దామని ఈ 2 అడుగులు బై 2 అడుగులు 6 అంగుళాలు థిక్నెస్ హైట్ అనమాట. 2 బై 2 సైజు 6 అంగుళాలు మెంతులు అవి వేసుకుని చేసుకోవడానికి మనం ఇప్పుడు ఈ స్ట్రక్చర్ని ఏం చేస్తామంటే సిమెంటు ఇసుక 1:1 కానీ 1:2 రేషియోలో కలుపుకుని తయారు చేసుకుని మనం కుండీ తయారు చేసుకుందామని ప్లాన్ చేస్తున్నాం. ఈ విధంగా స్ట్రక్చర్ని ఈ సిమెంట్ బ్రిక్స్ ఈ విధంగా అరేంజ్ చేసుకుని పేపర్ అది వేసుకుని కింద బేస్ కూడా తయారు చేసుకుని మన మొక్కల కుండీకి అదేవిధంగా సిమెంట్ మాల్ 1:1 రేషియోలో ఇప్పుడు ఈ సిమెంట్ శాండ్ మిక్స్ చేద్దాం వాటి మీద. ఈ విధంగా బేస్ అంతా ముందు సిమెంటు శాండ్ మిక్స్ చేసేసుకుని ఆ తర్వాత సైడ్ ఇటుకలు పెట్టి సైడ్లు కూడా మొత్తం 4.5 ఇంచులు మనం వేసేద్దాం. మధ్యలో శుద్ధ మొక్క ఎందుకు పెట్టామంటే వాటర్ డ్రైన్ వాటర్ పోవడం కోసం శుద్ధ మొక్క పెట్టాం. ఫ్యూచర్లో ఎక్సెస్ వాటర్ కింద డ్రైన్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా కింద బేస్ ప్లేట్ వేసిన తర్వాత పైన లోపల ఇన్నర్ బ్రిక్స్ కూడా పెట్టేసి, ఇప్పుడు ఇన్నర్ అవుటర్ ఉన్నాయి కాబట్టి ఆ మధ్యలో మనం ఈ cement mix cement sand 1:2 రేషియోలో ఉన్న మిక్స్ 1:2 ఇక్కడ వేస్తాం అన్నమాట. ఆ విధంగా స్ట్రక్చర్ పూర్తవుతుంది. పూల మొక్కల కుండీ తయారవుతుంది. ఇది చూసాం కదా, ఈ విధంగా మనం 2 అడుగులు బై 2 అడుగులు పూల తొట్టే ఫైనల్ షేప్ అనమాట. ఇది క్యూరింగ్ చేస్తున్నాం. క్యూరింగ్ కొన్ని రోజులు అయిపోయిన తర్వాత బ్రిక్స్ అవి చేసి, క్యూరింగ్ అయిపోయిన తర్వాత బ్రిక్స్ అవి తీసి మళ్ళీ ఏదైనా ఉంటే టచ్ అప్లో అవి చేద్దాం.
ఈ మిస్టేక్ ఏం జరిగిందంటే పూల కుండీలో బ్రిక్స్ వేసాము మనం, షట్టరింగ్కి వాడాము. అవి వెంటనే తీగిపోవటం వల్ల సెట్ అయినాయి కొంచెం, దానివల్ల పూల కుండీ ఇబ్బంది వచ్చింది. అందువల్ల యాక్చువల్గా ఒక 1 అవర్ 2 అవర్ తీసేయాలి. సో మిస్టేక్ జరిగింది, దాన్ని రెక్టిఫై చేద్దాం జాగ్రత్తగా. దాన్ని రెక్టిఫై చూసారు కదా, ఇంతకుముందు మిస్టేక్ని మనం ఇప్పుడు రెక్టిఫై చేసాం. ఆ బ్రిక్స్ అది వేసి ఎక్కడైతే ప్రాబ్లం వచ్చిందో ఎంత సరి చేస్తాము. ఇప్పుడు ఆ ఇటుకలు అలా ఉంచేస్తాం. ఏం చేద్దామంటే ముందు తీయకపోవటం వల్ల బాగా సెట్ అయిపోయినాయి, తీస్తుంటే మొత్తం ఆ సైడ్లన్నీ క్రాక్స్ వచ్చేస్తున్నాయి. అందుకని ఇంక మరి అలా ఉంచేస్తున్నాం. వాటిని అలా ఉంచేసి ఇక్కడ మధ్యలో శుద్ధ ముక్క కూడా పెట్టాను. ఆ శుద్ధ ముక్క కూడా తీసేస్తే మట్టి వేసిన తర్వాత రేపు నీళ్ళు అది వేసి మొక్కలు వేసిన తర్వాత నీళ్ళు ఎక్సెస్ ఉన్నది ఆ హోల్లోంచి బయటకు వచ్చేస్తాయి అనమాట. ఇంకా దానివల్ల మొక్కలు ఏమి చనిపోవు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ స్ట్రక్చర్ అలా ఉంచేస్తాను. మళ్ళీ తర్వాత ఎప్పుడైనా మళ్ళీ చేసినప్పుడు ఇప్పుడు జరిగిన మిస్టేక్లన్నీ తీసుకుని కన్సిడర్ చేసి బాగా చేయడానికి ప్రయత్నించేద్దాం. ఇప్పుడు అయితే ఈ దీంట్లో మట్టి వేసేసుకుని మొక్కలు మన చిన్న చిన్న మొక్కలు 4 అంగుళాల లోపు ఉన్న మొక్కలు, ఆకుకూరలు వేసుకోవడానికి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో కొత్తిమీర మనకి పెంచుదామని ప్లాన్ చేస్తున్నాను. కొత్తిమీర ఎక్కువ ఏరియాలో ఉంది కాబట్టి మనకి ఒకేసారి మనకు కావాల్సిన ఇంటికి కావాల్సిన అన్నీ వచ్చేస్తాయి కాబట్టి దీంట్లో కొత్తిమీర వేద్దామని ప్లాన్ చేస్తున్నాను.